హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నేను మా ఇంటి దగ్గర ఉన్న చిన్న గార్డెన్ అయితే చూపిస్తున్నాను. సో ఇవైతే వంకాయ చెట్లు అనమాట. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో పెట్టాను అప్పుడు, చిన్న చిన్నవి నారుగా ఉన్నప్పుడు. ఇవి ఈ సైడ్ అంతా వంకాయ చెట్లు నాటాను. ఈడేమో కాకర గింజలు పెట్టాను. వాటికి కొన్ని కట్లు కూడా నాటి పెట్టేశాము. కొన్ని ధనియాలు అయితే పోసాను నేను, అవి అంతా మా అమ్మ కట్ చేసేసి కూరలకి వేసేసింది. ఇదైతే మందారం చెట్టు, ముద్ద మందారము. ఇది కూడా రీసెంట్గానే నాటాము. యాక్చువల్గా ఇక్కడంతా ఇవి సీతాఫలం, జామ చెట్లు, ఖర్జూరం, వేప చెట్లు, దానిమ్మ ఉన్నాయి. అవన్నీ కొట్టేసి రీసెంట్గా వేసాము. ఇంకైతే ఈ ఒక లైన్ మాత్రము మిరప చెట్లు నాటాము. వీటికి కూడా బాగా పూతంతా వచ్చేసింది. మందులైతే ఏమీ వాడకుండా ఏదైనా ఇట్లా రోగం వచ్చినప్పుడు వేప గింజలు దంచి పోస్తున్నాము. ఇక్కడైతే ఇంకా ఇవి అలసందలు అనమాట. సో ఈ వీడియో చూసిన వాళ్ళు మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే అలసందలనే అంటాము. నేను వీటిని ఒక 5 గింజలు పెట్టాను. ఇవి కూడా బాగా వచ్చేసాయి. ఇంకా మా అమ్మ అయితే వీటికి పుర్లు కట్టి పైన ఒక కట్టి పెట్టి పెట్టేసింది. ఇదైతే కనకాంబరం కలర్ ఉన్న రోజా చెట్టు. ఈ చెట్ల నీడకి అది సరిగ్గా రాలేదు. ఇంకైతే ఇక్కడ మళ్ళీ ఒక మిరప చెట్టు ఉంది. ఎక్కడ చూసినా నేను వంకాయ చెట్లని నాటేసాను, నారు పోసేసాను కదా, దానివల్ల అప్పటికి అందరికీ పంచేసాను మిరప నారు, వంకాయ నారు అంతా కూడా. కానీ ఉన్నది మాత్రం అక్కడక్కడ నాటేసాను. ఈ ఆకు వచ్చేసి పూలల్లో వేసి కడతారు. మల్లెపూలు కానీ కదిరి మల్లెపూలు కానీ అట్లా మాకు పూలు రోజు ఎక్కువ వస్తాయి కాబట్టి వాటిలో వేసి కట్టడానికి నాటాను. ఇది వచ్చేసి నందివర్ధనం అంటారు, దేవుడికి పెట్టేది. ఇది కూడా రీసెంట్గానే నాటాము, అది కూడా బాగా వచ్చేసింది వర్షాలకి. ఇక్కడైతే మళ్ళీ వంకాయ చెట్లు ఉన్నాయి. ఇదేమో కనకాంబరం చెట్టు, ఇది బంతిపూల చెట్టు. ఇక్కడ కూడా కాకర గింజలు నాటాము, ఇవి కూడా బాగా వచ్చేసింది. మళ్ళీ వంకాయ చెట్లే ఉన్నాయి. ఆడ చూసినా వంకాయ చెట్లు నాటేసిన నేనైతే అప్పుడు ఖాళీగా ఉందని. ఇదైతేనేమో మల్లి చెట్టు ఒకటి అంటు తొక్కి నాటింది మా అమ్మ ఇక్కడ. మళ్ళీ ఇక్కడ ఒక బంతి చెట్టు. ఇంకా ఈ లైన్లో కనకాంబరం చెట్లు ఉంటాయి ఎక్కువ. ఇక్కడ మిరప చెట్టుకైతే రోగం వచ్చేసింది బాగా, ఆకులన్నీ ముడుచుకుపోయినాము. అప్పటికి గమ్మేషన్ చల్లినాము, ఇంకా వేప గింజలు కూడా పోకుంటే. ఇవైతేనేమో అంతా కనకాంబరం చెట్లు, అంతా నారు కింద పడితే వాటిని తెచ్చి నాటాము. ఇవి బెండ గింజలు పెట్టాము ఈడ, అవి కూడా బాగా వచ్చేసాయి. ఇంకా 1 మంత్కి అంతా బాగా వచ్చేస్తాయి ఇవన్నీ కూడాను. ఇక్కడ మళ్ళీ కనకాంబరం చెట్లే ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఒక దాంట్లోనే ఉన్నాయి పూలు, అన్నీ నాటి పెట్టున్నాము. ఇది వచ్చేసి సన్నజాజులు అంటాం మేమైతే. అంటే ఈవినింగ్ టైంలోనే బాగుంటాయి ఈ పూలు. మార్నింగ్ అయితే పుల్లగా అయిపోతాయి, కలర్ చేంజ్ అయిపోయి. నైట్ మాత్రం స్మెల్ సూపర్గా వస్తాయి. ఇది రేకులు వేసేటప్పుడు అంతా కట్ చేసేసినాం చెట్టు, లేదంటే చాలా పెద్దగా ఉన్నింది. ఇదైతే కదిరిమల్లి చెట్టు. మా నాన్న అప్పుడు 2 రూపీస్ ఇచ్చి తెచ్చినాడు ఆ చెట్టు. ఇప్పుడు ఎన్ని చెట్లు అయిందో, అది మాత్రం చిన్నగా అయిపోయింది.
ఇక్కడ కూడా కదిరిమల్లి చెట్టే, చెట్టు నిండా మొగ్గేసేసింది బాగా. ఎండిపోతుంది అనేసి మా అమ్మ కట్ చేసేసేసరికి అది బాగా నీట్గా ఎగురు వచ్చేసి పూలు అయితే మంచిగా వచ్చినాయి. ఇక్కడేమో తులసి చెట్టు, ఇవైతే మొటిక గింజలు పెట్టినాము, గోరుచిక్కుడు అట్లా అంటారు కదా, అవి పెట్టాము. ఇక్కడ కూడా అవే బాగా వచ్చేసింది. ఇది వచ్చేసి వైట్ పువ్వులు ఉంటాయి, ఇది కొంచెం వచ్చిన తర్వాత చూపిస్తా. ఇంకేమో తులసి కోట ఈ పక్క అయితే. అంటే మాకున్న ప్లేస్లో కొంచెంగా నీట్గా అయితే వేసుకోవాలని వేసాము. అంటే అన్నీ ఇంటి దగ్గరే పండించుకోవచ్చు, ప్లేస్ ఉంది అన్నట్లుగా అయితే వేసాము మేము. ఇంకైతే ఇక్కడ పాత్రలు కడిగిన నీళ్ళన్నీ పోతాయి. అక్కడ 2 రూపీస్ ఇచ్చి తెచ్చాడు మా నాన్న అన్నాం కదా, దాని నుంచి వచ్చిన అంటు తొక్కిన చెట్లు ఇవన్నీ. ఇక్కడ కూడా ఇప్పుడైతే కొంచెం మొగ్గ తగ్గిందనమాట. ఇంతకుముందు బాగా ఫుల్గా ఉండేది చెట్టు నిండా. ఆఫ్టర్నూన్ 2 నుంచి వస్తే ఈవినింగ్ 6 అయిపోయేది కోసి పువ్వులన్నీ కట్టడానికి. ఇక్కడ 2 చెట్లు ఉన్నాయి, అవి కూడా దాని నుంచి వచ్చి నాటినవే. మళ్ళీ ఇంక ఇక్కడ ఒక లైన్ కనకాంబరాలు నాటాము, ఎందుకంటే ఈ పూలల్లో వేసి కట్టుకోవడానికి. ఇంకైతే ఈ పక్క కట్టెల పొయ్యి పెట్టుకున్నాం ఎప్పుడైనా వంట చేయడానికి. మోస్ట్లీ నీళ్ళు కాంచుతాము అంతే, వంట అయితే చేయము. అదేమో సంపంగి చెట్టు అక్కడ. ఇది వచ్చి మల్లెపూల చెట్టు. మల్లెపూల సీజన్ అయిపోయినా సరే మా చెట్లో ఏమో ఇంకా ఒక అర్ధమూర అట్లా కాస్తానే ఉంది కంటిన్యూస్గా. స్టార్టింగ్ అయితే ఈ మల్లెపూల సీజన్లో ఈ 8 నుంచి 10 మూరల వరకు కాసింది, పెద్ద పెద్ద మొగ్గలు అసలు. తర్వాత మళ్ళీ వచ్చింది, అట్లా 3 టైమ్స్ కాసింది. ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ మూర కాస్తానే ఉంది కంటిన్యూస్గా. ఇక్కడైతే ఇది కరివేపాకు చెట్టు, కిందంతా కూడా చిన్న చిన్న ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ ఒక కనకాంబరం చెట్టు ఉంది, ఆడొకటి ఈడొకటి. అవి చెట్టు మధ్యలో వాటంతకు అవే వచ్చేసాయి. సరే ఇంకా పెరకడం ఎందుకని గమ్మున అయిపోయినాం. ఇదేమో రోలు, మేము రుబ్బు.